శంకర, కైలాసం ఉంది, వెండికొండ ఉంది, ఇంత గొప్ప అంతఃపురం ఉంది, శ్మశానంలో ఎందుకుంటారు మీరు అని అడిగింది. అడిగితే ఆయన చెప్పాడు, పార్వతి, చేతకాక నేను శ్మశానంలో లేను. బ్రహ్మదేవుడు అడిగాడు, శంకర, చీకటి పడిన తర్వాత ఉగ్రభూతాలన్నీ కూడా ఇళ్లల్లోకి బయలుదేరతాయి. కాబట్టి శంకర, ఈ ఉగ్రమైనటువంటి భూత ప్రేత పిశాచములన్నీ ఇళ్లల్లోకి వచ్చేస్తాయి. అవి రాకుండా ఉండాలంటే వాటిని కాసేపు తమాషా చేసి అట్టే పెట్టాలి. అందుకని శ్మశానంలో ఆయన నర్తన చేస్తూ ఉంటారు. ఆ నర్తన చేస్తూ అవన్నీ అక్కడ కూర్చుంటాయి. రెండో కారణం ఎందుకుంటానో తెలుసా పార్వతి? బ్రతుకున్న నాళ్ళు నా వాళ్ళు నా వాళ్ళు నా వాళ్ళని కష్టపడి వాళ్ళింటికి పెడతాడు, వీళ్ళింటికి పెడతాడు, ప్రయాణాలు చేస్తాడు, రైళ్ళు ఎక్కుతాడు, అక్కడికి పెడతాడు, ఇక్కడికి పెడతాడు, విమానాలు ఎక్కుతాడు, వాళ్ళింటికి భోజనం అంటాడు, వీళ్ళింట్లో పలహారం అంటాడు, అన్నీ తిరుగుతాడు సరదాగా. అలా వెళ్ళవద్దామని ఎవడైనా రుద్రభూమికి వెళ్తాడా? ఎవడూ వెళ్ళడు. కానీ అంతా అయిపోయిన తర్వాత రుద్రభూమికి తీసుకొస్తాడు. తీసుకొచ్చిన తర్వాత నేను నేను అని ఇన్నాళ్ళు ఇన్ని ఫేర్ అండ్ లవ్లీలు రాసి, ఇన్ని ఆల్అవుట్లు పెట్టి, ఇంత ఏసీలో ఇంత పరప మీద పడుకోబెట్టిన శరీరం కట్టెల్లో కాలిపోతుంటే చూసుకుంటూ ఉంటాడు జీవుడు. నిత్యమా జీవితము ఆ భోగముల్లో తనుపెంచు దొంగలవు, తనిగుల నొల్ల ఎందుకీ భోగమ్ములెందుకీ మురుపు ముందు చావుండంగా మురియంగనగుని అంటారు. శివమానస పూజలో ఏడుస్తూ నిలబడతాడు. చీకటి పడిపోతుంది. కపాలమోక్షమని తల పగిలిపోయి చప్పుడొస్తుంది టప్పని. కాటికాపరి సంజ్ఞ చేస్తాడు వెళ్ళిపోండని. తలస్నానం చేసి కొడుకొచ్చినోడు బంధువులు వెళ్ళిపోతారు వెనక్కి తిరిగి చూడకుండా. తానుక్కడే నిలబడి ఉంటాడు. చీకటి పడుతూ ఉంటుంది. దాటి వెళ్ళడానికి లేదు. అయ్యయ్యయ్యో, వీళ్ళందరినీ నమ్ముకున్నాను, మా ఆవిడ మా ఆవిడ మా ఆవిడ అని ఇంత పిచ్చి పెట్టుకున్నాను. ఈ కాయం వీడి జీవుడితి కంపిత వీడి రారు కదా, చేసిన కర్మము పుణ్యము తప్ప శంకరా అని ఏడుస్తుంటే ఓదార్చడానికి ఒక్కడుండడు పార్వతి. సచ్చినవాడు 100 మార్లు చచ్చిపోతాడు భయంతోని. నేనున్నాన్రా, బెంగబెట్టుకోక, ఇంకో శరీరం ఇస్తానులే, ఒళ్ళు దగ్గర పెట్టుకో అని ఓదార్చడానికి అక్కడున్నాను. అంతేకాని నాకు ఇల్లు లేక ఆవాసం లేక అక్కడ ఏనివాడను కాను, ఈశ్వరి తండ్రిని నా దయ అది అన్నాడు. అంతటి మహానుభావుడు ఆయన. ఆయన దయ, ఆయనతో అనుబంధం తెలిసిందనుకోండి, ఒక విషయం అర్థమవుతుంది, ఆయన శాశ్వతుడు. ఎందుకని? దానికి గుర్తు ఆయన మెడలో ఉన్న పునుకలమాల. అక్కడ ఇక్కడ కదా బయలుదేరాడు కిరిగాను. ఆయన మెడలో పుర్రెలమాల ఎందుకు వేసుకుంటాడంటే ఎవరేదో బంగారం గొలుసు వేసి చేసిచ్చేవాళ్ళు లేక కాదు, సృజించి వేదమిచ్చి సృష్టి చేయడం మొదలుపెట్టు అంటాడు. అందుకే ఇప్పటికీ తమిళనాడులో కుంభకోణం అని ఒక క్షేత్రం. ఆ క్షేత్రం ఎందుకు వచ్చిందంటే ఈ సమస్త బ్రహ్మాండములు లయమైపోయిన తర్వాత ఒక కుంభం అంటే ఒక కుండలో ఏం చేస్తాడంటే మళ్ళీ పునఃసృష్టి జరిగేటప్పుడు ఓషధులు భూమి మీద పడాలని అమృతం పోసి అందులో ఓషధులు పెట్టి కుండ ఉందలేస్తాడు. అది ప్రళయ జలాల మీద తేలుతూ వెళ్ళిపోతుంటుంది. మళ్ళీ ఆయన పునఃసృష్టి చెయ్యాలి అని ఎప్పుడు అనుకుంటాడో, ఎక్కడ మొదలుపెట్టాలి సృష్టి అనుకుంటాడో అక్కడ నిలబడి బాణం పెట్టి కొడతాడు ఆ కుండని.
ఆ కుండ బద్దలై ఎందులోంచి అమృతము ఔషధులు భూమిలోకి వెళ్ళిపోతాయి. ఆ కుండ నీళ్లలో నిలబడిపోతుంది. బద్దలైపోయిన కుండ అది శివలింగం అయిపోతుంది. సృష్టి అక్కడ ప్రారంభమైందని గుర్తు కుంభకోణం. అందుకే ఇప్పటికీ అక్కడ నీటితో అభిషేకం చేయలేదు, మట్టి లింగం అది కరిగిపోతుంది. ఎందుకంటే కుండ కాదు, మరి లింగాకృతిని పొందింది. అందుకని అక్కడ అభిషేకం చేస్తే మల్లె నూనె అటువంటి వాటితోటి అభిషేకం చేస్తారు. కాబట్టి మళ్ళీ పునఃసృష్టి చేసినప్పుడు ముందు బ్రహ్మగారిని సృజించి ఆయనకి వేదమిచ్చి సృష్టి చేయమని చెప్తాడు. ఆయనకు వేదమిచ్చి సృష్టి చేయమని చెప్పిన తర్వాత బ్రహ్మగారు ఈ లోకములను సృజిస్తాడు, ఇంతమంది ప్రాణుల్ని. కొంతకాలం అయిపోయిన తర్వాత బ్రహ్మగారు కూడా పడిపోతాడు. పడిపోతే ఆయన నాలుగు తలకాయలు కూడా రుద్రభూమిలో పడిపోతే ఏం మర్యాద? అందరికన్నా పెద్దవాడు, ముందొచ్చినవాడు, ఈ సృష్టి చేసినవాడు, ఆయన పుర్ర కూడా పడిపోతే ఏం బాగుంటుంది అని ఆ పుర్రె తీసి ఓ తరపకు చుట్టుకొని వేసుకుంటాడు. ఇప్పుడు అలా ఎన్ని పుర్రెలయ్యాయంటే పెద్ద మాలైంది. అంటే ఎంతమంది బ్రహ్మలు వచ్చి వెళ్ళిపోయారు, ఎన్ని మాటలు సృష్టి వచ్చి వెళ్ళిపోయింది, ఆయన మాత్రం అలాగే ఉన్నాడు. కాలలాతీతుడై ఆయన ఉన్నాడు అని చెప్పడానికి గుర్తు ఆయన మెడలో ఉన్న పునుకల మాల. అంతేగాని ఏదో చేతకాక వేసుకున్నటువంటి మాల కాదమ్మాల. కాబట్టి పునుకల పేరు కంఠమున భూరి ముజంగము భూషణంబుగా అనయము భస్మధారణము యద్రి నివాసము. అటువంటి శంకరుడు పరమాత్మ ఉన్నాడే, ఆయన శంకరుడనండి విష్ణు అనండి, నాకేమీ అభ్యంతరం లేదు. ఎందుచేతంటే ఉన్నది ఒక్కటే పరబ్రహ్మం. ఆ పరబ్రహ్మం అన్ని రూపాలు పొందుతూ ఉంటుంది. విభూతవ సుప్రభాతం అంటారు ఇప్పటికీ శ్రీశైల మల్లికార్జున సుప్రభాతం చేస్తూ. ఆ ఉన్న ఒక్కడే మూడు కాలములకు, మూడు లోకములకు, మూడు రూపములకు మూలమగుచు భేదమగుచు తుదిక భేదమయ్యొబ్బారు బ్రహ్మమనగా నీవే పాలనాయనా అంటారు. ఆ ఒక్కడే బ్రహ్మ అవుతాడు, విష్ణు అవుతాడు, శివుడు అవుతాడు, మూడు లోకాలవుతారు, మూడు కాలాలవుతారు. జ్ఞానం చేత మూడు మూడు ఒక్కటైపోతాయి. కాబట్టి ఆయన ఒకటి కాదు, ఆయన విరాట్ స్వరూపం. అసలు దాంట్లోనే లోకమంతా ఉంది. భగవంతుణ్ణి వ్యాకులతతో ప్రార్థించాలి. మూడు అక్షరాలు ఏకమైనప్పుడు మాత్రమే భగవద్ దర్శనం కలుగుతుంది. తల్లికి బిడ్డ పట్ల గల ఆకర్షణ, పవిత్రతకు భర్త పట్ల గల ఆకర్షణ, విషయాసక్తుడికి విషయ వస్తువుల పట్ల ఆకర్షణ, ఇవే ఆ మూడు ఆకర్షణలు. నిజమైన భక్తుడికి కొన్ని గుర్తులున్నాయి. పామువాడి నాగస్వరం వినగానే విషసర్పం స్థిరమైపోయినట్లు గురువు ఉపదేశం వినగానే అతడి మనసు స్థిరమైపోతుంది. నిజమైన భక్తుడికి గ్రహణ శక్తి ఉంటుంది. ఛాయాచిత్రం తీసినప్పుడు ఉత్త అద్దం మీద పటం నమోదు కాదు, కానీ నలుపు ద్రావణం పూసిన అద్దంపై పటం పడుతుంది. ఆ నలుపు ద్రావణమే భక్తి. నిజమైన భక్తుడు జితేంద్రియుడై ఉంటాడు, కామాన్ని జయిస్తాడు. మీరు సంసారంలో ఉన్నారు, అలాగే ఉండండి. మీరు సంసారంలో ఉన్నారు, అలాగే ఉండండి. దానిలో ఉంటూనే సాధనలు చేయటం సులభం. ఇది కోటలో ఉంటూనే యుద్ధం చేసినట్లు. శవసాధన చేసినప్పుడు శవం మధ్యలో ఆ అంటూ నోరు తెరిచి భయపెడుతుంది. అందువల్ల బియ్యం వేయించిన పప్పులు పక్కన పెట్టుకుని దాని నోట్లో అప్పుడప్పుడు వేస్తూ ఉండాలి. శవం శాంతించాక నిశ్చితంగా జపం చేయొచ్చు. అదేవిధంగా భార్య బిడ్డల్ని శాంతియుతంగా ఉంచాలి. అప్పుడే సాధన జపనాలు చేయడానికి ఆటంకము ఉండదు. సుఖభోగాల పట్ల ఇంకా ఆసక్తి గలవారు సంసారంలో ఉంటూనే భగవంతుణ్ణి ప్రార్థించాలి. కానీ నిజమైన సన్యాస స్థితి ఇందుకు పూర్తిగా విరుద్ధం.
చాతక పక్షికి అన్ని నీళ్లు నిష్ప్రయోజనమే. మరి ఏ నీటిని త్రాగదు. కేవలం స్వాతి నక్షత్రం నాడు కురిసే వాననీటికై అది నోరు తెరుచుకుని ఉంటుంది. అదేవిధంగా నిజమైన సన్యాసి భగవద్దానందం తప్ప మరి ఆనందం దేన్ని ఆశించడు. తేనెటీగ పువ్వుల మీద మాత్రమే వాలుతుంది. యథార్థ సన్యాసి తేనెటీగ లాంటివాడు. సంసారులు మామూలుగా ఈగల్లాంటివారు. ఈగ అటు మిఠాయి మీద వాలుతుంది, ఇటు కుళ్ళిపోయిన పదార్థం మీద వాలుతుంది. మీరింత శ్రమపడి ఇక్కడికి వచ్చారు, భగవంతుణ్ణి అన్వేషిస్తున్నారు. అందరూ తోటను తిలకించడంలోనే సంతృప్తి చెందుతున్నారు. ఒకరిద్దరు మాత్రమే తోట యాజమానిని వెతుకుతారు. లోకులు జగత్ సౌందర్యాన్ని చూడ్డంలోనే నిమగ్నమై ఉన్నారు. దాని యాజమానిని మాత్రం వెతకడం లేదు. ధనం ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియదు. మనసు ఎప్పుడు ఎలా మారుతుందో తెలియదు. ప్రాణం ఏ క్షణాన పోతుందో కూడా తెలియదు. యముడికి దయాదాక్షిణ్యాలుండవు. కనుక సత్కార్యాలకు త్వరగా ఉపక్రమించు.